నమస్తే, welcome to our channel. నేను పద్మిని. సో ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, Astrologer Thanushka మేడం ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
రకరకాల సమస్యలతో బయట సతమతం అవుతున్నారు. అందులో మేజర్ గా మనకు తెలియట్లేదు, ఇది ఫాస్ట్ జనరేషన్ లో ఉన్నాం కానీ మనకు తెలియట్లేదు, కానీ నెగటివ్ ఎనర్జీస్ తో బాధపడే వాళ్ళ సంఖ్య అధికం కదండి.
అవును. అదే నిజం అసలు చాలా మందిలో
ఆ నమ్మరు. ఇప్పుడు జరగని వాళ్ళు ఎందుకు నమ్ముతారు? ఏంటి ఏ యుగంలో ఉన్నావు అని అంటారు.
అంటారు.
పెయిన్ ఎవరికైతే నొప్పి ఉందో వాడిని అడగాలి, ఏ బాబు నీ నొప్పి ఏంటి అనేది.
అప్పుడు నమ్ముతారు.
ఎవరి నొప్పి ఉందో వాడు చెప్పాలి, నొప్పి లేని వాడు ఏం చెప్తాడు?
అవును. అసలు అవన్నీ తెలియదు వాళ్ళకి, దాని గురించి.
వాళ్ళకి తెలియదు కదా. సో నెగటివ్ ఎనర్జీస్ ఇంపార్ట్ చేసే వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు, దాంతో సతమతం అవుతున్నారు చాలా మంది.
అవును.
ఆ అట్లాంటి క్లయింట్స్ ఎక్కువగా వస్తూ ఉంటారు మీకు.
అవును. నా దగ్గర చాలా మందిలో అలాంటి వాళ్ళే వస్తారు.
యా, వాటి నుంచి మీరు డెఫినెట్ గా మంచి మంచి రెమెడీస్, అంటే రెమెడీస్ ఇట్లా ఓపెన్ గా ఇక్కడ చెప్పడానికి కుదరదు, ఎందుకంటే నా నక్షత్రం వేరు, మీ నక్షత్రం వేరు, నా లగ్నం వేరు, మీ లగ్నం వేరు, నా సమస్య వేరు కదా, నా హ్యాండ్ ప్రింట్స్ వేరు, మీ హ్యాండ్ ప్రింట్స్ వేరు.
ఎందుకని అది. హ్మ్. కరెక్ట్. అదే నిజం. అందుకని వాళ్ళు వాళ్ళ జాతకంలో చూసి చేయడమే కరెక్ట్ ఉంటుంది.
సో ఎగ్జాక్ట్లీ, అందుకనే ఓపెన్ గా ఇక్కడ ఏమి రెమెడీస్ ఏమి చెప్పరు, కానీ ఎక్స్పీరియన్సెస్ డెఫినెట్ గా మనం కాల్స్ రూపంలో చెప్పిస్తున్నాము.
అందుకని. ఓహ్! హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నాం కదా! ఎక్కడ దాంట్లో అయితే డౌటే లేదు.
డౌటే లేదు.
<chuckles>
ఒక క్లయింట్ కూడా ఇప్పుడు సిద్ధంగా ఉన్నారు తమ ఎక్స్పీరియన్స్ ని మనతో పాటు షేర్ చేసుకోవడానికి.
హ్మ్. ఓకే అమ్మా.
మాట్లాడదామా?
బాయ్.
హలో, నమస్తే అమ్మా, నేను పద్మిని మాట్లాడుతున్నాను.
హలో హలో ఆ, ఆ, నమస్తే మేడం.
నమస్తే అండి. మా మీ సమస్య ఏంటి? మీరు ఎప్పుడు మేడం ని కన్సల్ట్ చేశారు? మరి మీ సమస్య తీరిందా? ఒక్కసారి మీ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకుంటారా?
ఆ, ఆ, తప్పకుండా.
చెప్పండి అమ్మా, ఏంటి మీ సమస్య?
మా బాబు అదే చదువు కోసమని కనుక్కున్నానమ్మా.
మీ బాబు చదువు కోసం. ఓకే ఓకే.
ఆ, అవును.
అంటే చదవట్లేదా? చిన్నపిల్లవాడా?
ఆ, చిన్నపిల్లాడు, ఇంటర్ ఫస్ట్.
ఇంటరా? Okay okay.
ఆ, ఆ, ఆ.
అంటే మీ మాట వినకపోవటం, చదవకపోవటం అట్లా చేసేవాడా?
మాట వినకపోవటం అంటే కొంచెం ప్రాబ్లం వల్ల అట్లా అయ్యాడు. మంచిగా చదివే బాబు.
మంచిగా చదివే బాబే చదవకుండా. Okay okay.
ఆ, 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 బా- మేడం గారి దగ్గర పూజలు అవి చేసిన తర్వాత ఇప్పుడు బాగా చదువుతున్నాడు.
ఇప్పుడు మళ్ళీ నార్మల్ అయిపోయాడా?
ఉమ్, మంచిగా ఉన్నాడు, మంచిగానే మార్కులు.
ఎట్లా తెలుసు thanushka మేడం మీకు?
మీరు అదే టీవీలో ఆ, ఆ, అట్లా
వీడియోస్ లో. Okay okay. బట్ నమ్మకం ఎట్లా కుదిరింది మేడం దగ్గరికే వెళ్ళాలి, మేడం చేతే చెప్పించుకోవాలి అని?
తను హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ చేస్తానని చెప్తున్నారు కదా.
అవును, సరే ట్రై చేద్దాం అనుకున్నారా?
ఆ, అవును మేడం.
<laughs> ఓకే.
ఆ,
అయితే ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఎవరైనా కూడా ఏమన్నా మేము పాతి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కరెక్ట్ చెప్తాము, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ చెప్పము అని అనరు.
ఆ,
ఎవరైనా మేము హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ చెప్తాము అని అంటారు.
ఆ, ఆ.
బట్ మేడం మాటలే నమ్మాలి అని ఎలా అనిపించింది అంటున్నా నేను.
అంటే టీవీలో చూసాను కదా, సరే ఒకసారి ట్రై చేద్దాము అన్నట్టుగా తీసుకున్నాను. మేడం గారు కూడా మంచిగా మాట్లాడారు.
సమస్య మీరు ముందు చెప్పారా, మేడమే చెప్పేశారా?
మేడమే చెప్పారు.
<chuckles>
Right right. So ఇప్పుడైతే సంతోషంగా ఉన్నారా?
ఆ! ఆ! బానే ఉన్నాం.
పోన్లేండి పోన్లేండి.
ఆ!
<giggles>
చాలా చాలా కృతజ్ఞతలమ్మా మీ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకున్నందుకు.
ఆ! ఆ! ఆ!
Thank you.
మంచిది.
నమస్తే అండి.
యాక్చువల్‌గా వీళ్ళు వచ్చి బాబు చాలా డిప్రెషన్‌లో ఉన్నాడాయన.
హా హా
అంటే మంచిగా చదివే అబ్బాయి. కొన్ని రోజులు ఎక్కువ డిప్రెషన్‌కెళ్ళిపోయేసరికి ఆయనకేందంటే చదువు మీద ఇంట్రెస్ట్ లేకుండా అయిపోతుంది.
బట్ ఏంటి రీజన్ ఏంటి అంత చిన్న వయసులో డిప్రెషన్?
అంటే వీళ్ళు పేరెంట్స్ మధ్యలో కొంచెం ప్రాబ్లమ్స్ ఉండేదన్నమాట. అసలు అది పిల్ల ఆ!
అదే పిల్లాడి మీద ఎఫెక్ట్ పడింది.
అది ఎందుకంటే తల్లిదండ్రులు చాలా ప్రశాంతంగా ఉంటేనే కదా వాళ్ళు పిల్లలు కూడా బావుంటారు.
ఇల్లు ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
అంతే కదా! సో, అది హ్మ్.
అందులో వయసుకు వచ్చిన వయసుకు వస్తున్న పిల్లోడు టీన్స్ లో ఉన్నాడు.
హ్మ్. అవును. అప్పుడేమైతుందంటే పేరెంట్స్ సుఖపడలేనప్పుడు వీళ్ళు బాధల్లో ఉంటారు. సో, అప్పుడు చదువు మీద ఇంట్రెస్ట్ లేదు. వీళ్ళే ఇలా ఉన్నారు కదా! వాళ్ళ మీద ఆహ్, వాళ్ళకేందంటే అవన్నీ థింక్ చేసి ఎక్కువ ఈళ్ళు డిప్రెషన్‌కి వెళ్ళిపోయాడు ఈ బాబు. సో, తర్వాత చదువు మీద ఇంట్రెస్ట్ లేదు. ప్లస్సు తను వినేది కాదు చెప్పిన మాట. చాలా అంటే తను మొండిగా బిహేవ్ చేస్తే తను అట్లా అయిపోయాడన్నమాట. అయితే చాలా మంచోడు. బట్ అట్లా అయిండు. తర్వాత ఏమైందంటే ఈమె పూజ ఫాలో అయిన తర్వాత తను చాలా చేంజ్ అయ్యి ఇప్పుడు చాలా ప్రశాంతంగా మంచిగా చదువుకుంటుండు. ప్లస్ ఇప్పుడు ఇప్పుడు నెక్స్ట్ మంత్ బాగున్నారు.
అండ్ ఆ భార్యాభర్తలు కూడా బాగుండి ఉండాలి.
బాగున్నారు.
రైట్
ఇప్పుడే మళ్ళీ నెక్స్ట్ మంత్‌లో ఎగ్జామ్ కూడా వస్తుంది బాబుకు.
రైట్ రైట్
సో, ఆ రిజల్ట్ కూడా మళ్ళీ తొందరగా చెప్తారు వాళ్ళు.
రైట్
అంటే ఆల్రెడీ చాలా చేంజ్ అయిపోయాడు. మంచిగా చదువుతున్నాడు.
చదువుతున్నాడు.
అంటే ఇవి అన్నీ
అంటే డిప్రెషన్ అంటే మీకు ఏమని చెప్పేవారు? అబ్బాయి ఇంట్లోనే లోపల ఒక రూమ్ లో కూర్చోవటం ఇట్లాంటివి చేసేవాళ్ళ?
అంటే ఎవరితో సరిగ్గా మాట్లాడేది లేదు. అసలు ముందుగా ఉన్నట్టుగా లేదు. ఆహ్, వాళ్ళకేమైతుందంటే మాటలే ఇప్పుడు ఒక ఒకరు ఉన్న తల్లిదండ్రులంటే తప్పకుండా తల్లితో మాట్లాడాలి. సో, ఆ మాటలు లేవు.
అవును.
సరే లేదు అమ్మమ్మ, నానమ్మ, తాతయ్యతో కూడా చాలా క్లోజ్‌గా ఉంటారు కదా! వాళ్ళతో కూడా సరిగ్గా మాట్లాడలేదన్నమాట. అంటే వాళ్ళకేమైపోయింది అసలు పిల్లలకు అంత అఫెక్షన్ లేనట్టుగా అయిపోయింది.
రైట్ రైట్.
వాళ్ళెవరో, వీళ్ళెవరో అన్నట్టుగా ఉం బిహేవ్ చేస్తున్నారు.
నేను ఇప్పుడు ఇది అడగడానికి గల కారణం ఇట్లాంటి కాల్స్ నాకు చాలా వచ్చాయి.
హ్మ్. అవును.
ఏమంటే మా పిల్లలు తలుపులు వేసేసుకొని లోపల కూర్చుంటున్నారండి.
అవును.
ఈ ఏజ్ పిల్లలే ప్రత్యేకించి ఒక eighteen to twenty four twenty five years లోపు తలుపులు వేసుకొని కూర్చుంటున్నారండి, మాట్లాడట్లేదు.
అవును. అ అవును.
ఇది వరకు చాలా చలాకీగా ఉండేవారు, డిప్రెషన్ అంటున్నారు.
అవును.
సో ఈ సమస్యలను మీరు ఎలా సాల్వ్ చేస్తారు?
అంటే వీళ్ళకెందుకొస్తుంది ఫస్ట్ ఆ సమస్య అనేది చూడాలి. ఇప్పుడు వీళ్ళ ఇంట్లో ఏందంటే పేరెంట్స్ మధ్యలో ప్రాబ్లమ్ ఉంది. సరి వచ్చింది.
రైట్.
ఆహ్, కొన్ని పిల్లలకి ఎట్లానంటే స్కూల్‌లో, కాలేజ్ వెళ్తున్నప్పుడు కాలేజ్‌లో ఎవరినో ఫ్రెండ్స్ సర్కిల్‌లో ఏదైనా గొడవలయ్యి, వాళ్ళ మాటలు తట్టుకోలేకుండా కొన్ని వాళ్ళ సర్కిల్‌లో ఏమైతుందంటే ఈయనకి ఎవరు ఫ్రెండ్ క్లోజ్ ఫ్రెండ్ లేకుండా అట్లా కూడా బాధపడే వాళ్ళు ఉంటారు.
Correct correct correct.
So, అక్కడ ఎవరైనా ఈ పిల్ల ఈ ఈ పిల్లోడిని బ్లేమ్ చేయడము, ఊరికే ఏదో ట టార్చర్ పెట్టడం ఇలాంటివి ఉంటే కూడా వీళ్ళకేమైతుందంటే ఆ డిప్రెషన్ అనేది ఇప్పుడు ఇంటికొచ్చి చెప్పరు కొన్ని పిల్లలు.
ఉందా?
కొంతమంది ఏందంటే ఇలా అయితుందంటే మళ్ళీ పేరెంట్స్ ఏమన్నా గట్టిగా మాట్లాడతారో ఏమో అని వాళ్ళంతలో వాళ్ళు సైలెంట్‌గా రూమ్‌లో ఎళ్లి కూర్చుంటారు.
కరెక్ట్.
ఇంకొకరికి ఏందంటే స్టడీస్ మీద కొంచెం ఇంట్రెస్ట్ లేకుండా కొన్ని ఏమైతుందంటే చదువు ఎంత చదివినా వాళ్ళకసలు ఆహ్, వాళ్ళకి మైండ్‌లో అవి ఎక్కదు. అసలు ఏమైతుందంటే వాళ్ళు పేరెంట్స్ తిడతారో ఏమో అన్న భయం. సరే మనకు ఇంత ఖర్చు పెట్టి చేయిస్తున్నారు. కానీ చదువు మనకసలు ఎంత అసలు మన ఎగ్జామ్ టైమింగ్‌లో ఏదో ఒక డిస్టర్బెన్స్ వల్ల వాళ్ళు సరిగ్గా రాయలేకుండా పోవచ్చు. ఆ ఒక డిప్రెషన్ ఉన్న వాళ్ళు కూడా ఇట్లనే సైలెంట్ కామ్ అయిపోతారు. అంటే కొన్ని పిల్లలు ఏమైతుందంటే పేరెంట్స్‌కి భయపడుతూ ఉండేవాళ్ళు ఉంటారు. కొన్ని పిల్లలు ఏమైతుందంటే అసలు ఆహ్, చుట్టూ ఉన్న సర్కిల్, ఫ్రెండ్స్ సర్కిల్ కానీ, పక్కన కాలేజ్‌లో కానీ ఏదైనా వీళ్ళ వల్ల కూడా బాధపడి అట్లా డిప్రెషన్‌కి వెళ్ళే పిల్లలు ఉంటారు.
రైట్.
అయితే ఇప్పుడు వీళ్ళకి ఎందుకు ఇలాంటి ఇష్యూ వస్తుంది? కొంతమందికి ఏందంటే ఆ టీనేజ్‌లో ఎవరన్నా అమ్మాయిని ఇష్టపడడము. సో, దాని వల్ల కూడా వాళ్ళకి ఏమైతుందంటే ఇప్పుడు అమ్మాయి కానీ, అబ్బాయి కానీ సో, వాళ్ళు ఇష్టపడుతున్నప్పుడు సో, వాళ్ళకి అదొకటి మైండ్‌లో ఉండిపోతుంది.
డెఫినెట్లీ ఏమైనా బ్రేకప్లు, ఎందుకంటే చిన్నపిల్లలు కదా, తెలియదు కదా.
ఇట్లా వస్తుంది. వాళ్ళకి తెలీదు కదా! అసలు అప్పుడు వాళ్ళు మంచిగా చదువుకునే టైమింగ్‌లో సో, ఇట్లాంటి ఆ!
ఈ ప్రేమ.
ఇదంతా ఈ ఒక్క డిస్టర్బెన్స్ కూడా ఉంటుంది. సరే ఇది ఎందుకో జాతక రీతిగా అందరు పిల్లలు అలా ఉంటారని కూడా కాదు. కొన్ని జాతకాలు అట్లా ఉంటుంది. సో, వాళ్ళకి ఆ టైమింగ్‌లో ఇప్పుడు హైయర్ స్టడీకి సంబంధించిన ఫోర్త్ హౌస్‌లో నెగెటివ్ గ్రహం ఉన్నప్పుడు ఆ టైమింగ్‌లో వాళ్ళకి అట్లా జరుగుతుంది.
సో అవి కూడా ట్రీట్ చేస్తారు. ఓ ఓకే.
ఇంతవరకు మా బాబు బాగున్నాడండి. ఇప్పుడు కూడా వాళ్ళు కూడా చెప్పారు కదా! వాళ్ళ బాబు చాలా మంచిగా ఉండేవాడు.
ఈ ప్రేమ ప్రేమల గురించి అంటే ప్రేమ ప్రేమించుకోవటం తప్ప తప్పు కాదా అనేది పక్కన పెట్టేస్తే, చిన్న వయసులో ఇప్పుడు ఎయిటీన్ ఇయర్స్ పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళు ఎవరెవరినో ప్రేమించటము, వాళ్ళు చదువు మీద ధ్యాస పెట్టకుండా ఇట్లా ప్రేమల మీద ఇట్లాంటి కాల్స్ వస్తూ ఉంటాయా?
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. అవును. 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 చాలా.
<laughs> వస్తాయా?
అయ్యో! ఎందుకంటే ఇప్పుడు ఆహ్, ఇంటర్ చదువుతున్న పిల్లలు అసలు పెళ్లి చేసుకొని వెళ్ళిపోయారు ఇంట్లోంచి. కానీ ఏమైతుందంటే ఆ!
అయ్యో, మేజర్ కూడా అవ్వకుండా.
అట్లా వెళ్ళిపోతున్నారు. మళ్ళీ వీళ్ళు పేరెంట్స్ ఏం చేయలేకుండా చాలా బాధపడి మళ్ళీ ఆహ్, వాళ్ళేం చెప్తున్నారు ఇప్పుడు ఆమె వాళ్ళ స్టడీ పోయింది. పిల్లలకి ఎందుకంటే చదువు అంటే వస్తే మళ్ళీ ఎక్కడైనా తీసుకెళ్ళిపోతారని ఆ పిల్లలు స్టడీస్ కూడా కంప్లీట్ చేయలేకుండా వెళ్ళిపోతున్నారు. తర్వాత వాళ్ళకి ఇన్‌కమ్ ఉండదు. ఎట్లా జాబ్ ఎవరిస్తారు?
అవును. అసలు ఇదే గ్రహస్థితి మేడం, అంటే వయసు కాని వయసులో ప్రేమించుకోవటం అనేది ఏ గ్రహస్థితి కింద మీరు కన్సిడర్ చేస్తారు?
చదువుకునే వీళ్ళకొచ్చి జాతకంలో ఆ దశ స్టార్ట్ అయితుంది చూడండి. మాక్సిమం చూసారంటే చంద్రదశలో కానీ, శుక్ర మహాదశ వచ్చినప్పుడు కానీ ఇట్లా లవ్‌లో పడతారు.
<laughs> ఓకే.
అసలు అది కామన్. ఎందుకంటే శుక్రుడు, చంద్రుడు, చంద్రుడు వీళ్ళిద్దరూ మేజర్ దానికి సంబంధించిన చంద్రుడు, శుక్రుడు ప్రేమ అంటేనే శుక్రుడు.
శుక్రుడు, యా యా. మనసుకి చంద్రుడు ఆబ్వియస్ గా కారణం.
సో, అప్పుడేమైతుంది ఈ దీనికి సంబంధించిన దశ వచ్చినప్పుడు అసలు తప్పకుండా అట్లా వాళ్ళు సరే ఇష్టపడడం.
<laughs> Right right.
కానీ ఆ గ్రహాలు బాలేకుండా ఉంటుంది. అయితే లవ్ మ్యారేజ్ అవ్వడానికి శుక్రుడు ఏందంటే సిక్స్త్‌లో కానీ, ఎయిత్‌లో కానీ, ట్వెల్త్‌లో కానీ లగ్నంలోంచి ఉంటే వాళ్ళకి maximum ninety percent love marriage అయితది.
Love marriage.
హ్మ్. ఇది చాలా వరకు జాతకం చూడగానే చెప్పేయొచ్చు మనం. సో, అట్లా కూడా వాళ్ళకి ఏమైతుందంటే జాతక రీతి ఓకే. ఇష్టపడుతున్నారు దానివల్ల ఏం తప్పేం లేదు. కానీ వాళ్ళకి పర్టిక్యులర్‌గా స్టడీస్ కంప్లీట్ అయిన తర్వాత కెరియర్‌లో మంచిగా సెటిల్ అయిన తర్వాత చేసుకోవచ్చు. ఆ చిన్న ఏజ్‌లోనే చేసుకోవడం అది ఇంకా తప్పు.
Correct. సో ఇవి కూడా మీరు సాల్వ్ చేశారు.
హ్మ్. సాల్వ్ చేసి. హ్మ్.
బ్యూటిఫుల్.
కానీ ఒక ఇష్టపడి వెళ్ళిపోయిన వాళ్ళని తీసుకురమ్మని చెప్పడం చాలా తప్పు.
అట్లా కాదు, అట్లా ఆహా, పెళ్ళి అయిపోయింది ఆల్రెడీ, ఇప్పుడు వాళ్ళ వాళ్ళకే రాసి పెట్టాడేమో భగవంతుడు, అది వేరే విషయం.
అట్లా తీసుకురాకూడదు. అది ఎందు ఆ! అవును. అవును. వాళ్ళ లైఫ్ బావుండడానికి చేయవచ్చు.
కానీ లైఫ్ బాగుండడానికి మీరు ఎప్పుడూ నెగటివ్ చేయరు, నేను ఎన్నోసార్లు విన్నాను.
అంటే <laughs> చాలా మందిలో ఏం తెలుసా? పెళ్లి చేసుకొని వెళ్ళిపోయారు. మా క్యాస్ట్ వేరే వాళ్ళది ఆ!
మా పిల్ల మా దగ్గరికి రావాలి.
అంతే. అట్లా అనంటే నేను చేయను అని చెప్తాను. అది.
అవునా?
ఆ! వద్దని అంటున్నా.
ఓకే.
ఎందుకంటే అది వాళ్ళు కేరళ వాళ్ళు కూడా ఒప్పుకోరు. రీజన్ ఏందంటే ఒకరిని బాధ పెట్టి అసలు ఒకరి ఇష్టం చెప్తాం. వాళ్ళ లైఫ్ బావుండడానికి.
సో ఇట్లా నెగటివ్ గా ఆలోచించేటట్టయితే మీరేం కాల్ చేయక్కర్లేదు.
<laughs>
కానీ మా జీవితాలు బాగుండాలి, లేకపోతే పిల్లలు ఇప్పుడు పిల్లలు చదువుల విషయంలో కూడా ఒకవేళ ఇబ్బంది పడుతున్నారు, ఎట్లా ఇప్పటిదాకా బాగా చదివాడు మా పిల్లాడు బాగా చదవట్లేదు,
అవును.
అవును.
ధ్యాస పెట్టలేకపోతున్నాడు, డిప్రెషన్ తో బాధపడుతున్నాడు, ఇట్లాంటి ఏ సమస్యలైనా ఒక్కసారి మీరు మేడం ని కన్సల్ట్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. నేను చాలా సార్లు చెప్పాను, మీరు జస్ట్ డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చి మీరు ఊరుకోండి, మీరు ఏం సమస్యల ముందు మీరు చెప్పేయద్దు, మేడమే చెప్తారు. కరెక్ట్ గా గెస్ట్ చేశారు అనుకుంటేనే నెక్స్ట్ స్టెప్ కి వెళ్ళండి, అంతేనా మేడం?
అంతే అమ్మా. అంతే.
<laughs> రైట్ మేడం, చాలా చాలా అద్భుతంగా వివరించారు. Thank you so very much. నమస్తే.
నమస్తే అమ్మా.